కూర్చోరా, కూర్చోరా, కూర్చోరా.
ఇక్కడ చూడండి ఇద్దరు.
ఇక్కడ ఇద్దరు.
ఇప్పుడు.
అబ్బా, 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 అబ్బా.
పడతావు, పడతావు.
చిన్నోడా, నువ్వు పోదురా, చిన్నోడా. చిన్నోడా, నువ్వు పోదురా. రామా, నువ్వు ఇవతలకి రామా. వీళ్ళమ్మ పెళ్లిలో ఆయమ్మ తోడు పెళ్లి కూతురు. అయ్యయ్యో.
ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి.
నువ్వు అంటిస్తానంటే ఈ video.
Happy birthday to you. Happy birthday.
తిప్పు, గట్టి తిప్పు.
లైట్ అండి, లైట్.
ఉండు, ఇట్లా పట్టుకో.
To you. భయపడా పాప. ఆ పాప భయపడిపోయా.
పిల్లలు తింటే.
Happy birthday to you చెప్పు మమ్మల్ని.
ఇక్కడ కొట్టు. రైట్.
పెద్దలు పెద్ద చూడు.
ఇంకా చాలు.
పెట్టు, పెట్టు, అమ్మమ్మ పెట్టు. అక్కడ పెట్టు.
ఇగో, చూడండి ఇట్లా.
మీరు ఫోటోలు తీయండి. ఈవిడ ఆ పాప ఫీలింగ్ ఏం చెప్పండి, నాకు తినిపించుకోకుండా అమ్మమ్మకి తినిపిస్తాంది అని చూడు. ఆ పాపకి తినిపి.
నువ్వు పో.
నువ్వు, నువ్వు ఫస్ట్ నువ్వు.
ఆ పాపకి తినిపిని చూడు.
ఇక్కడ చూడుతా.
ఇప్పుడు ఎవరు బర్త్డేనో అర్థం కాలే ఆడ. ఆ పాపకి ఇవ్వండి, ఆ పాప తినిపిస్తుంది.
తిన్నిలే.
పాప. కాదా? కాదా? మే, ఆ పాపకి ఇవ్వండి, ఆ పాప తినిపిస్తుందంట.
ఇదిగో అత్త. చూడండి. ఇక్కడ చూడండి.
మే.
లడ్డు.
ఇక్కడ చూడు మే, ఇక్కడ చూడండి మీరు. ఆ పాప, ఆ పాప.
నీకేం ఇప్పుడు ఏమన్నా?
రండి చూడన్నా. పిన్ని. వదినా.
Happy birthday. అందరూ ఆ పాపకే పెడుతున్నారు, నాకెవరు పెట్టలేదు.
కాదు, ఆ పాపకు తినిపిలేదని ఆ పాప చూసేది చూడే, నాకు తినిపిరా మీరెవరు, ఆ పాపకి తినిపించేదని.
నీకల్లా?
ఆ.
వాళ్ళ నెంబర్ అయిపోతే లాస్ట్.
కొండ పిన్నమ్మ వస్తుంది. నాది.
ఆ పాపకు తినిపించుకోకుండా మీరే తింటారా? కింద నుంచి చెయ్యి. ఏయ్, పెట్టు. ఆ పాపకంటే పెట్టండి పాప, తినిపియండి.
చూడు బుడ్డు. బుడ్డు.
నువ్వు పెట్టు.
ఫోటో, ఫోటో చూడు.
ఫోటో చూడు. కున్నికి పెట్టినావా?
అప్పుడే వచ్చింది. రాండి గాయి.
వాళ్ళకి తిండి పోయా ఫోటో.
ఫోటో ఆడ.
మే, మే.
నువ్వు వచ్చి అట్లా వచ్చి తీస్తే ఫోటో ఆడ.
సరేమా, కొట్టినాలే ఫోటో.
ఇది పెడితే ఫోటో కలర్‌ఫుల్ వస్తుంది.
ఎవరు ఏంది అట్లా పెడుతున్నారు? ఏయ్, దొరకదమ్మా.
పుయ్యొద్దు పాప, వానికి.
వానికి కొంచెం పెట్టు నువ్వు.
చూడు కున్ని.
వాళ్ళు చూడకనే నువ్వు నొక్కకూడదు అట్లా.
మళ్ళీ డైలీ చేసుకుంటాం, డైలీ.
అబ్బా, నా బిడ్డ, నా బిడ్డ అందమే అందం.
వానికి పెట్టు. వానికి.
ఎవరు పుట్టినరోజు? ఎవరు హడావిడి?
ఈ పొద్దు చిన్న పాప పుట్టినరోజు మాత్రం ఉంది. కొత్త బట్టలు అందరూ ఆ పాపకే తినిపించాలా. సరే, ఇంకా.
తృప్తిగా నువ్వు చిట్టి పోయి.